యాక్షన్ సరిపోదు. అంటే ఈ ఈ ఈ లాస్ట్ పది సంవత్సరాలుగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా హార్డ్ వర్క్ చేయాలి, మనం ఇంకా రోజుకి పద్దెనిమిది గంటలు పని చేయాలి, రోజుకి ఇరవై గంటలు పని చేయాలి. ఈ ఈ ఫిలాసఫీ ఏదైతే వచ్చిందో, మరి నా రిజల్ట్స్ క్రియేట్ అవ్వట్లేదంటే మీరు ఇంకో రెండు గంటలు పని చేయాలి, మీరు ఇంకొక మూడు గంటలు పని చేయాలి, మీరు మినిమం మినిమం పద్నాలుగు గంటలు పని చేయాలి. ఈ ఈ ఫిలాసఫీ ఏదైతే వెళ్తుందో, ఎస్పెషల్లీ ముఖ్యంగా సేల్స్లో ఉండే వాళ్ళకి, అంటే నేను ఇన్ని గంటలు పనిచేస్తేనే నా రిజల్ట్స్ వస్తాయి అనేటటువంటి ఆ రుద్దబడుతున్నటువంటి ఆ ఫిలాసఫీకి వ్యతిరేకంగా ఈరోజు మాట్లాడుతున్నానండి. Industrial Age ఫిలాసఫీ మాట్లాడుతున్నారండి మీరు. ఎప్పుడో ఇండస్ట్రియల్ ఏజ్లో ఇండస్ట్రీస్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లో వాళ్ళకి ప్రొడక్షన్ ఎక్కువ కావాలి కాబట్టి వాళ్ళు రోజుకి పన్నెండు గంటలు ఎలా పని చేయించుకోవాలి, మేము మీరు ఎక్కువ పని చేస్తే మీకు ఎక్కువ డబ్బులు వస్తాయి అనేటటువంటి ఒక ఇండస్ట్రియల్ ఏజ్ mindset ని mindset ని రుద్దడం వల్ల అప్పటి ప్రజలకి ఒక స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ కావాలి కాబట్టి, మంచి బట్టలు కావాలి, మంచి ఫుడ్ కావాలి కాబట్టి వాళ్ళు ఎక్కువగా కష్టపడటానికి వాళ్ళు ఒప్పుకున్నారు. సో ఆ స్లేవరీ లైఫ్లో నుంచి వెళ్ళారు. కానీ క్రమేణా వెళ్తూ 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 మన వర్క్ అవర్స్ని మనం ఫ్లెక్సిబుల్ వర్క్ అవర్స్ కింద మార్చుకున్నాం. అఫ్ కోర్స్ దాన్ని కూడా మెనిపులేట్ చేస్తున్నటువంటి సంస్థలు ఉన్నాయి, అండ్ మెనిపులేట్ చేస్తే చేస్తున్నటువంటి వ్యక్తులు, అలాంటి ఐడియాలజీస్ ఇంకా మనలో ఉన్నాయి. మరి యాక్షన్ చేయడం అంటే ఎక్కువ యాక్షన్ తీసుకోవడం లేకపోతే ఎక్కువ హార్డ్ వర్క్ చేయడం తప్పా సార్ అంటే తప్పు కాదు. కానీ గుడ్డిగా నేను రోజుకి పదహారు గంటలు పనిచేస్తున్నాను కాబట్టి నాకు ఈ రిజల్ట్స్ రావాలి, నేను రోజుకి పదిహేను గంటలు నేను నేను మార్కెటింగ్లో వెళ్తున్నాను, సేల్స్లో వెళ్తున్నాను కాబట్టి నాకు ఈ రిజల్ట్స్ రావాలి అని ఎక్స్పెక్ట్ చేయడం తప్పు. సో ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఏంటి అని అంటే, యాక్షన్తో పాటు ఆ యాక్షన్ వెనకాల ఉండేటటువంటి ఇంటెన్షన్స్ ఏంటి, ఆ ఇంటెన్షన్స్ వెనకాల ఉండేటటువంటి energy ఏంటో, ఇది చాలా ఇంపార్టెంట్. దాని గురించి నేను చెప్పబోతున్నాను. అంటే మీరు మీరు చూసుంటారు యూట్యూబ్స్లో అక్కడ చాలా చాలా దగ్గర వీడియోస్ వస్తున్నాయి. రోజు రోడ్డు మీదకి వెళ్ళి ఎవరో బెగ్గర్స్కో లేకపోతే పాపం అవసరంలో ఉన్న వాళ్ళకి సహాయం చేసి ఆ ఆ రీల్స్ని మనం పోస్ట్ చేస్తాం. అయితే అలా పోస్ట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ధర్మాత్ములండి. అలా పోస్ట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా చాలా మంచి ఉద్దేశంతో చేస్తున్న వాళ్ళని మీరు నమ్ముతారా? హండ్రెడ్ పర్సెంట్ నమ్మరు. అందులో కొంతమంది మంచి వాళ్ళు ఉండొచ్చు, కానీ కొంతమంది కేవలం రీల్స్ గురించి, షార్ట్స్ గురించి, పాపులారిటీ గురించి చేస్తున్న వాళ్ళు వందల్లో ఉన్నారు. అలానే మీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో, మీ బాస్లోనో మీ కొలీగ్స్లోనో ఎవరో చాలా చాలా ధర్మాత్ముల్లాగా మాట్లాడేస్తారండి. మేము ప్రజలకి ఇది చేద్దాం అనుకుంటున్నాం, మేము సమాజానికి ఇది చేద్దాం అనుకుంటున్నాం, మేము మా ధర్మం గురించి ఇది చేద్దాం అనుకుంటున్నాం, మేము దేశం గురించి ఇది చేద్దాం అనుకుంటున్నాం, లేకపోతే ఇంకా ఇంకా మేము మేము సోల్జర్స్ గురించి ఇది చేద్దాం అనుకుంటున్నాం, ఏదో చెప్తూ ఉంటారు. కానీ నిజ జీవితంలో వాళ్ళకి దగ్గరగా వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది, వాళ్ళంత కంత్రి, వాళ్ళంత దుర్మార్గులు ఇంకొకళ్ళు లేరని చెప్పేసి.
అలాంటి వాళ్ళతో మీరు స్నేహం చేయాలని కూడా కోరుకోరు. అలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళు కూడా మీ మీకు ఎలా అనిపిస్తుంది అంటే వాళ్ళు ఎక్కువ యాక్షన్ తీసుకోవడం వల్ల వాళ్ళకి రిజల్ట్స్ వస్తున్నాయి అని చెప్పేసి. నూటికి నూరు శాతం రాసి పెట్టుకోండి, అలా రిజల్ట్స్ సంపాదిస్తున్న వాళ్ళందరూ కూడా తృప్తిగా లేరు. అలాగని వాళ్ళు చెడ్డవాళ్ళు కాబట్టి వాళ్ళు యాక్షన్ తీసుకోవడం తప్ప అంటే తప్పు కాదు. యాక్షన్ తీసుకోవడం వల్ల రిజల్ట్స్ వస్తాయి. కానీ ఈ యాక్షన్ మాత్రమే సరిపోతుందా? మీరు ఆ రిజల్ట్స్ని కూడా మీరు ఆనందించాలా? మీరు దాన్ని ఆరోగ్యంగా మీరు ఆనందించి మీతో పాటు మీ కుటుంబం, మీ టీమ్ మెంబర్స్, మీ ఆర్గనైజేషన్ గ్రో అవ్వాలి. ఆ గ్రోత్ అనేది ఓన్లీ నంబర్స్లో ఉండాలా, ఎక్స్పీరియన్స్లో ఉండాలా? ఈ విషయాన్ని చాలా గుర్తుపెట్టుకోండి. గ్రోత్ అనేది నంబర్స్లో మాత్రమే కాదు, రియల్ గ్రోత్ అనేది ఎక్స్పీరియన్స్ రూపంలో వస్తుంది. అంటే మీ రిజల్ట్స్ మారాలి అని అంటే యాక్షన్ తప్పకుండా అవసరం. కానీ పదహారు గంటలు గుడ్డిగా పనిచేసే బదులు పది గంటలు కొంచెం కాన్షియస్ అవేర్నెస్తో మీరు మీరు ప్లాన్డ్గా మీ energy, మీ ఇంటెన్షన్స్ ఏంటి, మీరు ఏం సాధిద్దాం అనుకుంటున్నారు, కానీ ఆ సాధించే దాని వెనకాల కారణాలు ఏంటి, నేను ఎందుకు సాధించాలనుకుంటున్నారు, దీనివల్ల నేను నేను ఎలాంటి energy తో వెళ్ళాలి, నేను రోజు డిప్రెషన్తో వెళ్ళాలా, నేను రోజు అయ్యో నాకు ఇది లేదు, అయ్యో నాకు అది లేదు అనుకుంటూ నేను బాధపడుతూ నేను యాక్షన్లోకి వెళ్తానా, లేకపోతే నేను ఈరోజు నాతో పాటు ఉన్న వాటి గురించి సంతోషంతో నేను గతంలో సాధించిన సక్సెస్ని నేనే అప్రిషియేట్ చేసుకుంటూ, నన్ను నేను అక్నాలెడ్జ్ చేసుకుంటూ, నేను ఫుల్లీ ప్లాన్డ్గా, నేను కాన్షియస్గా అవతల వ్యక్తికి హండ్రెడ్ పర్సెంట్ సర్వీస్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో వెళ్తానా అని చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలండి. ఎందుకంటే కస్టమర్స్ ఎవరు, మీరు మీరు ఎవరితో మాట్లాడబోతున్నారో వాళ్ళు కూడా అంత తెలివైన వ్యక్తులు కాకపోవచ్చు, తెలివైన వ్యక్తులు అవ్వచ్చు. కానీ మనం మనుషులం కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎదుటి వ్యక్తి ఎలా చెప్తున్నాడు, తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, తను మాట్లాడే మాటలకు తన ఫీలింగ్స్కి ఎక్స్ప్రెషన్కి గ్యాప్ ఎక్కడొస్తుందో, energy లో గ్యాప్ ఎక్కడొస్తుందో ఓ చిన్న పిల్లాడికి కూడా తెలిసిపోతుందండి. అబద్ధం చెప్పేటప్పుడు మీరు పట్టుకోవట్లా మీ పిల్లల్ని, నువ్వు అబద్ధం చెప్తున్నావని నోటితో నిజమే చెప్తూ ఉండొచ్చు, కానీ ఎక్కడో అబద్ధం అని మీకు తెలియట్లా, మీ గట్ ఫీలింగ్కి తెలియట్లా. అలానే మీరు ఏదైతే మీ ఏది అయితే energy లెవెల్లో వెళ్తారో ఆ energy మీకంటే ముందు, మీ మాటల కంటే ముందు, మీ శరీరం కంటే ముందు మీ energy అక్కడికి వెళ్ళిపోతుందండి. కాబట్టి మీరు ఎలాంటి energy తో ఆపరేట్ అవుతున్నారు, ఎలాంటి పర్స్పెక్టివ్స్తో వెళ్తున్నారు, మీరు మీ మీ sales పట్ల, సేల్స్లో ఉన్నారు అని అనుకుందాం, మీరు సేల్స్లో రిజల్ట్ క్రియేట్ చేయాలి, కెరియర్ పట్ల అనుకుందాం, రిలేషన్షిప్ పట్ల అనుకుందాం, మనీ పట్ల అనుకుందాం, లేదా ఏదైనా జీవితంలో మీకుండే ఛాలెంజెస్ ఏదైతే వాటి పట్ల మీకు ఉండేటటువంటి బిలీఫ్ సిస్టమ్స్ ఏంటి, వాటి పట్ల మీకు ఉండేటటువంటి కాన్సెప్ట్స్ ఏంటి, వాటి పట్ల మీకు ఉండేటటువంటి అండర్స్టాండింగ్స్ ఏంటి. మీకు సపోజ్ చిన్నప్పుడు ఏదో ట్రామా జరిగింది, ఒక చైల్డ్హుడ్లో ఎక్స్పీరియన్స్ జరిగింది, ఆ ట్రామాలో నుంచి నేను ఎవరిని నమ్మకూడదు, ఈ ప్రపంచం చాలా డేంజర్ అని అనిపించింది. ఒక సందర్భంలో ఎవరో మోసం చేశారు చైల్డ్హుడ్లో, అయ్యో నన్ను ఇంత మోసం చేశారు అనే ఫీలింగ్లో మీరు వెళ్ళిపోయారు. కానీ మీకే తెలియకుండా రెండో రోజు పడుకొని లేచారు, నేను నేను అంతా మర్చిపోయాను అని అనుకున్నారు.
కానీ మరొక వారం రోజుల తర్వాత, పది రోజుల తర్వాత ఇంకో వ్యక్తి మిమ్మల్ని మోసం చేశాడు. సో మీరేం చేస్తారు? చూసావా, నేను నమ్మాను కాబట్టి నన్ను మోసం చేశాడు, నేను ఇలా నమ్మకుండా ఉండాల్సింది, సో నేను చాలా అలర్ట్గా ఉండాలి అని మీరు క్రమేణా మీ పర్సనాలిటీ ఎలా తయారైందంటే మీరు హైలీ ఇన్సెక్యూర్డ్ పర్సన్, కానీ బయటికి చూడడానికి you are a very smart person. So మీరు చాలా స్మార్ట్గా బిహేవ్ చేస్తూ ఉండొచ్చు, కానీ లోపల నేను ఎవరిని నమ్మకూడదు అనేటటువంటి ఒక కోర్ కన్విక్షన్లో నుంచి మీరు ఆపరేట్ అవుతున్నారు. అప్పుడు మీరు ఎలాంటి energy లో నుంచి ఆపరేట్ అవుతారండి? నేను ఎవరిని నమ్మను, మరి నన్ను ఎవరు నమ్మాలండి? ఇలా ఒక్కసారి ప్రశ్నించుకుంటే, ఆలోచించుకుంటే అర్థమవుతుంది మీరు ఎవరి దగ్గరకు వెళ్తున్నారు. మీరు సర్వీస్ ఇవ్వటానికి వెళ్తున్నారు. మిమ్మల్ని మీరు మార్చుకోకపోతే, మీ దృక్పథాల్ని మీరు మార్చుకోకపోతే, మీ మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ని మార్చుకోకపోతే, మీ energy లెవెల్ని మీరు మార్చుకోకపోతే, మీ ఇంటెన్షన్స్ని మీరు మార్చుకోకపోతే, మీరు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే అవతల వ్యక్తి మీ మాటల కంటే మీ మాటల వెనకాల ఉండేటటువంటి ఉద్దేశాల్ని కనిపెట్టడం, పసిగట్టడం చాలా పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదండి. ఆల్రెడీ గట్ ఫీలింగ్, మన బాడీలో ఒక మెకానిజం ఉంది, డిఫాల్ట్ మెకానిజం, దాన్ని గట్ ఫీలింగ్ అంటాం. ఆ గట్ ఫీలింగ్ మీకు ఆల్రెడీ చెప్పేస్తుంది, ఈ వ్యక్తి ఎక్కడో నన్ను మోసం చేయాలనే ప్రయత్నం చేస్తున్నాడు, ఈ వ్యక్తి ఎక్కడో నన్ను ఈ వ్యక్తికి నా డబ్బులు ఇస్తే సేఫ్ కాదు, ఈ వృత్తిలో ఈ వ్యక్తిని నమ్మితే సేఫ్ కాదు అని ఎక్కడో మన గట్ ఫీలింగ్ చెప్పేస్తూ ఉంటుందండి. కాబట్టి మీరు lasting results, lasting success, lasting transformation create చేయాలి అని అనుకుంటే first of all action is very important. Action చాలా ఇంపార్టెంట్. అఫ్ కోర్స్ మీరు పని చేయాలి, మీరు యాక్షన్ తీసుకోకుండా రిజల్ట్స్ రావు. అండ్ యాక్షన్ తీసుకునే వాళ్ళకి ఎక్కువ రిజల్ట్స్ వస్తాయి. కానీ మీరు ఆనందంగా, ఫుల్ఫిల్డ్గా, సాటిస్ఫైడ్గా, చాలా హ్యాపీగా రిజల్ట్స్ని ఎక్స్పీరియన్స్ చేయాలి అని అనుకుంటే దాని వెనకాల మీ ఉద్దేశాలు ఏమిటి, దాని వెనకాల ఉండే మీ దృక్పథాలు ఏమిటో అది మీ energy ని డిసైడ్ చేస్తుంది. ఇలా క్రియేట్ చేసిన రిజల్ట్స్ మీ ఫ్యామిలీకి, మీ మీరు ఇష్టపడే వాళ్ళకి, మీ పిల్లలకు, మీ కుటుంబాలకి, మీ చుట్టాలకి, మీ బంధువులకి అందరికీ ఉపయోగపడతాయి. అన్నిటికంటే ఎక్కువ మీ టీం మెంబర్స్కి ఉపయోగపడతాయి. సో ఒక లీడర్గా గ్రో అవ్వాలి అని అనుకుంటే నేను business ఎలా చేయించాలని కాదండి, ఆ business వెనకాల ఎలాంటి నాయకుల్ని క్రియేట్ చేయాలో, ఎలాంటి పీపుల్ని క్రియేట్ చేయాలో, ఎలాంటి కుటుంబాల్ని క్రియేట్ చేయాలో ఇది కూడా మనం ఆలోచించుకుంటే అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని క్రియేట్ చేస్తూ అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్సెస్ని క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం. ఆలోచించండి. Thank you so much. Love you.